కొంపల్లిలో New Life Assembly of God ఆధ్వర్యంలో చర్చిలో సెమీ క్రిస్మస్ పర్వదిన వేడుకలు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా పాస్టర్ మిల్టన్ రాజ్, పాస్ యూనస్ శ్యామ్నిల్ విచ్చేశారు. వారు మాట్లాడుతూ మన ప్రభుత్వం ప్రతి చర్చికి క్రిస్మస్ వేడుకలు అనుమతులు, రక్షణకు పోలీసు వారిని ఇవ్వడం మరియు సకల సౌకర్యాలు కల్పించడం జరిగిందని, కావున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృతజ్ఞతలు తెలియజేశారు. నిర్వాహకులు ఈ వేడుకలలో ఘనంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. క్రిస్టియన్ సోదరులు వారి కుటుంబ సభ్యులతో కలిసి ఉత్సాహంగా జరుపుకున్నారు.
Beth A D, A King is Born ఏదైతే థీమ్ ఈ క్రిస్మస్ కార్నివల్లో New Life Assembly of God Church నిర్వహిస్తున్నారో, ఆ, దాన్ని నన్ను ప్రేమపూర్వకంగా ఆహ్వానించిన దానికి ఆ, పాస్టర్ మిల్టన్ గారికి, అదే అదే విధంగా శామ్యుల్ గారికి నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
Are you here? Oh, anyway, I think one, two, and three.
మనకందరికీ తెలుసు, ఇది Christmas ఆ, వేడుకలు జరిగే ఒక సమయము.
She just lost three buses. I don't know what
మీ అందరికీ తెలపాల్సిన విషయం ఏంటంటే, Revanth Reddy గారి నాయకత్వంలో Congress ప్రభుత్వము ఎన్నడూ లేనట్టు రెండు ఆర్డర్లు ఈ క్రిస్మస్ వేడుకలు బాగా జరుపుకోవాలని విడుదల చేయడం జరిగింది.
Okay, uh, calling for Shashi, uh, nine five seven three four three two one six one, I think. Shashi, that's all they wrote.
ఒకటో ఆర్డర్ ఏంటంటే, ప్రతి చర్చ్, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి Church వద్ద పోలీస్ Protection, అదేవిధంగా పోలీస్ పెట్రోలింగ్ నిర్వహించడానికి orders ఇవ్వడం జరిగింది.
Yeah, Shashi. I don't know. Ten Livi, Livi Srikanth.
అదేవిధంగా Christmas carols మరియు భజన్స్ కూడా ఏ ఇబ్బంది లేకుండా జరుపుకోవడానికి DGP office గారి నుంచి Blanket permission కూడా ఇవ్వడం జరిగింది.
Livi Srikanth, nine zero one zero seven double five double zero seven.
ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, గత పది సంవత్సరాల్లో మనం చూసినాము, ఇలాంటి ఏ ఆర్డరు రాలేదు.
Livi Srikanth. Okay, go ahead.
ఆ, ఈసారి ఆల్మోస్ట్ ఒక ఇరవై రోజుల ముందనే ఈ ఆర్డర్ ఇవ్వడం జరిగింది.
Okay, G V Vijayalakshmi.
ఈ మన రాష్ట్రంలో, Telangana రాష్ట్రంలో మన క్రైస్తవ సమాజం ఏ ఇబ్బందులు, A బాధ, ఏ భయము లేకుండా మన Christmas వేడుకలు నిర్వహించుకోవాలని మనవి చేస్తున్నాను.
G V Vijayalakshmi. I don't have to read out the name. All the boys will write down, so I'll, I'm not reading the number out.
ఈ ప్రభుత్వము CM గారి Christmas programme ఉందో ఇరవై ఒకటో తారీఖు డిసెంబర్న ఎల్బీ స్టేడియంలో ఐదు గంటలకి ఏదైతే నిర్వహించడం జరుగుతుందో, దయచేసి మా యొక్క విజ్ఞప్తి ప్రభుత్వ పరంగా, అదేవిధంగా Christian finance corporation పరంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
G V Vijayalakshmi, double nine eight nine triple three four eight seven. Anand Kumar. Okay, Banu, uh, nine five zero two three six two four double five.
దయచేసి మన క్రైస్తవులందరూ ఈ యొక్క సీఎం గారి క్రిస్మస్ వేడుకల కొరకు ఆ, హాజరు కావాలని మనవి చేస్తూ, ఆ, ఈ యొక్క ఇంటర్వ్యూ ద్వారా వారికి అందరికీ ఆహ్వానం పలుకుతున్నాను.
Banu. Okay.
దయచేసి మన క్రైస్తవులందరూ ఆ, ఈ యొక్క సీఎం గారి క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని దీన్ని Successful చేయాలని మనవి చేస్తూ, thank you so much.
Okay, Sheila. I got Sheila Kabred. Are you married?
God bless.
Yadadri Bhuvanagiri జిల్లా ఆలేరులో నిన్న అగ్ని ప్రమాదానికి గురైన మల్లికార్జున కాటన్ మిల్లును ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఆదివారం సాయంత్రం సందర్శించారు. ఆలేరు మండలంలోని మల్లికార్జున కాటన్ మిల్లులో శనివారం మధ్యాహ్నం భారీ అగ్ని ప్రమాదం జరిగింది. పెద్ద ఎత్తున విలువైన పత్తి దహనం కావడంతో ఆదివారం రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఆ మిల్లును సందర్శించారు. ప్రమాదం ఏ రకంగా జరిగిందో అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
చల్లారులో అయ్యప్ప స్వామి మహాపడిపూజలో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట మండలం చల్లారు గ్రామంలో అయ్యప్ప స్వామి మహాపడిపూజలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి పదునెట్టండిబడి అయ్యప్ప స్వామి మెట్లపై జ్యోతిని వెలిగించారు. తెలంగాణ రాష్ట్ర ఆలేరు నియోజకవర్గం సుభిక్షంగా ఉండాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు, గ్రామస్తులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చల్లూరు గ్రామ ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు. స్వామియే స్వామియే ఓం శ్రీ స్వామియే. షెడ్ నిర్మాణం చేయడం జరిగింది. తప్పకుండా ఏదైనా మీ వెంచర్లో టెన్ పర్సెంట్ ల్యాండ్ లో జాగ ఉంటే దానికి షెడ్ నిర్మాణం కూడా చేస్తానని చెప్పి మీకు మాట ఇస్తున్నా. నేను కూడా అయ్యప్ప భక్తునే, కాకపోతే ఇప్పుడు వీలుగా గేయడం లేదు, కానీ ప్రతి సంవత్సరం పోతున్నా. నేను ఇరవై సార్లు మాలేసి రెండు సార్లు పెద్దపాదం చేసిన, ఒకసారి జ్యోతికి రెండు సార్లు జ్యోతికి పోయినా, ఒకసారి నాకు మొదటి మాలనే విషు అంటే ఏప్రిల్ పద్దెనిమిది పద్నాలుగు ఏప్రిల్ పద్నాలుగున విషుకు పోయిన పెద్దపాదం చేసినప్పుడు ఇలా పెద్దపాదం చేసిన వాళ్ళు ఉన్నారా? ఎంతమంది చేయలేపురి? ఎవరై మన ఈ మాల ఎందుకు ఈ బాధ అని ఏడిచిన మళ్ళీ పోయి దిగి రాగానే మళ్ళీ అనిపించింది, మళ్ళీ పోయిన వచ్చే సంవత్సరం. అంటే ఆ స్వామి ఆశీస్సులతో అన్ని సాధ్యమైనాయి కాబట్టి తప్పకుండా స్వాములకు చల్లూరులో షెడ్ నిర్మాణం చేస్తా. అందరు గ్రామ పెద్దలను అడిగి ఎక్కడైతే ఊరికి జర పక్కకు ఉంటే బాగుంటది, ఊర్లో ఎవరైనా సాంక్షణమైనా ఏదైనా మంచి చెడైనా మీరు ఊరు బయట ఉంటే బాగుంటది కాబట్టి అలాంటి ప్లేస్ మీ గ్రామ పెద్దలు నిర్ణయిస్తే నా సొంత ఖర్చులతోటి షెడ్ నిర్మాణం చేస్తా అని చెప్పి నేను మీకు మాట ఇస్తున్నా. స్వామి శరణం.
అల్వాల్ ఇందిరానగర్లో పాత గొడవల నేపథ్యంలో స్నేహితుల మధ్య జరిగిన ఘర్షణ ఒకరి ప్రాణాలను బలిగొన్న ఘటన అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఇందిరానగర్లో నివాసం ఉంటున్న సందీప్ సెంథిల్ అనే వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. నిన్న రాత్రి సమయంలో సెంథిల్ ఇంట్లోకి చొరబడిన అతని స్నేహితులు కత్తులతో విచక్షణ రహితంగా దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో తీవ్రంగా గాయపడ్డ సెంథిల్ను పుట్టగొట్టిన గాంధీ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ తెల్లవారుజామున మరణించినట్లు పోలీసులు తెలిపారు. సెంథిల్తో పాటు అతని స్నేహితులు మద్యానికి బానిసైనట్లు, వారి మధ్య తరచూ గొడవలు జరుగుతుండేవని పోలీసులు పేర్కొన్నారు. కేసు నమోదు చేసుకున్న అల్వాల్ పోలీసులు నిందితులను గుర్తించే పనిలో ఉన్నారు.
అల్వాల్ పరిధిలో ఇంద్రానగర్ ఏరియాలో సందిల్ అనే పర్సన్ని ఒక ఇద్దరు వ్యక్తులు కత్తులతో దాడి చేయడం జరిగిందండి. ఇట్టి విషయంపై సందిల్ ట్రీట్మెంట్ పొందుతూ గాంధీ హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. వాళ్ళ తల్లి ఇచ్చిన దరఖాస్తుపై ఒక కేసు నమోదు చేయడం జరిగింది. దీనిపై అల్వాల్ పోలీస్ వారు ఇమీడియట్గా కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగిందండి. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఉందండి. ఏమంటే తర్వాత తెలియపరుస్తాము. Thank you.
Moulali A M R planet మాల్లో డెబ్బై అడుగుల క్రిస్మస్ ట్రీని ఏర్పాటు చేసి విద్యుత్ దీపాలతో అలంకరించారు. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రెవరెండ్ ఎరువ బాలస్వామి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హైదరాబాద్ నగరంలో ఇంత భారీ ఎత్తున క్రిస్మస్ ట్రీని ఏర్పాటు చేయడం ఆనందం కలిగించిందని సంతోషం వ్యక్తం చేశారు. ఏఎంఆర్ మాల్ నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో A M R mall M D Rakesh Kumar, managing director Chaganti Anant కుమార్లు మాట్లాడుతూ గత సంవత్సరం యాభై అడుగుల క్రిస్మస్ ట్రీని ఏర్పాటు చేశామని, ఈ సంవత్సరం డెబ్బై అడుగులు ఏర్పాటు చేసి తమ రికార్డును తామే అధిగమించామని వెల్లడించారు. సినిమా వీక్షకులకు ఆనందంతో పాటు ఆధ్యాత్మిక చింతనను పెంపొందించడం తమ ఉద్దేశమని, అన్ని రకాల పండుగలను తాము నిర్వహిస్తామని తెలియజేశారు.
ప్రపంచం అంతా కూడా క్రిస్మస్ వేడుకల్ని జరుపుకోవడానికి సమాయత్తమవుతుంది. మనందరికీ తెలుసు, క్రిస్మస్ అంటే క్రీస్తు జయంతి. క్రీస్తు ప్రభు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ భూమిలో జనించినటువంటి ఒక మహత్తరమైనటువంటి రోజును ప్రపంచం అన్ని దేశాలు కూడా జరుపుకునేటటువంటి పండుగ ఈ క్రీస్తు జయంతి, క్రిస్మస్ పండుగ. ఈనాడు ఏఎంఆర్ ఇన్ని ఈ సముదాయాలు, ఎన్నో రకాల షాపింగ్ మాల్స్, మరి ముఖ్యంగా ఈరోజు ప్రత్యేకత ఏంటంటే ట్విన్ సిటీస్లోనే ఒక టాలెస్ట్ క్రిస్మస్ ట్రీ ఇక్కడ నెలకొల్పడం అనేది మనందరికి గర్వకారణం. మరి ముఖ్యంగా ట్విన్ సిటీస్లో ఉన్నటువంటి క్రిస్టియన్స్కి, ఇంకా ఈవెన్ ఇతరులందరికీ కూడా ఇది ఒక గర్వకారణమైనటువంటి విషయంగా నేను భావిస్తున్నాను. కాబట్టి ఇంతటి చక్కని క్రిస్మస్ ట్రీని ఏర్పాటు చేసి ఈ క్రీస్తు జయంతి ఆ సందేశాన్ని ఈ క్రిస్మస్ ట్రీ ద్వారా ఇస్తూ ఉన్నందుకు అనంత్, అర్జున్ అండ్ మహేష్ వారి వారి తండ్రి గారు, వీళ్ళకి నిజంగా శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు వీళ్ళని ఆశీర్వదించాలని, వీరు చేసే ప్రతి పనిలో ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని ప్రత్యేకంగా కోరుకుంటూ ఉన్నాం. ఈనాడు క్రీస్తు జయంతి ముఖ్యంగా మనకి ఆ శాంతి, సమాధానం, సౌభ్రాతృత్వం, క్రీస్తు ఈ లోకానికి తీసుకొచ్చినటువంటి ప్రేమ, ఇవన్నీ అందరిలో నెలకొని ఉండాలి. భాషా భేదాలు లేవు, కులమతాలు లేవు, అందరికీ.
I wanted to thank Father uh, Balashaurya Garu for inaugurating this uh, seventy feet uh, tall Christmas tree. This is the highest, uh, tallest Christmas tree in both Twin Cities. And I wish uh, everyone uh, happy Christmas and a very good, prosperous New Year. Please come and enjoy our uh, premises. Thank you. Uh, everyone, happy Christmas and a prosperous New Year from A M R Planet Mall. Please come and enjoy all the facilities which are available at the mall. Thank you.
సంక్షేమ వసతి గృహాల విద్యార్థులకు సీఎం రేవంత్ రెడ్డి నలభై శాతం మెస్ ఛార్జీలు, రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జీలు పెంచిన సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులో ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో విద్యార్థులు పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బస్టాండ్ సమీపంలో మానవహారం నిర్మించి సీఎం రేవంత్ రెడ్డి, ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య చిత్రపటాలకు విద్యార్థులు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ నాయకులు కాసుల భాస్కర్, ఎన్ఎస్యుఐ మండల అధ్యక్షుడు గంధమల్ల నవీన్, పట్టణ అధ్యక్షుడు ఊత పవన్, నాయకులు చరణ్, నితిన్, శివ, రంజిత్ తదితరులున్నారు.
రేవంత్ రెడ్డి గారు ఫార్టీ పర్సెంట్ మెస్ ఛార్జ్ కానీ కాస్మెటిక్ ఛార్జ్ కానీ పెంచినందుకు మేము ఈ పాలాభిషేకం చేయడం జరిగింది. మా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు ధన్యవాదాలు చెప్తున్నాం. రాబోయే రోజులలో పేదల పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అని అందరూ గుర్తిస్తారు. మా ఐలన్న అయితే ఎప్పుడు కూడా ప్రజల మధ్యనే ఉంటుండు. సంవత్సరం నుంచి ఏనాడు కూడా అలుపు లేకుండా తిరుగుతున్న వ్యక్తి ఎవరని అంటే మా బీర్ల ఐలన్న. ప్రజలకు హాస్టల్లో కూడా తనిఖీలు చేస్తుండు. గతంలో చూసుకుంటే గతంలో ఉన్న ఎమ్మెల్యేలు అయితే ఇంతవరకు పట్టించుకున్న నాదుడు కూడా లేదు. గతంలో ఉన్న ఎమ్మెల్యే మా ఐలన్న గెలిచి సంవత్సరం అవుతుంది. ప్రతి నిమిషం ప్రజలలో ఉండు. అన్నా అని చెప్తే నేను ఉన్నా అని చెప్పి వస్తుండు. ప్రతి ఒక్కటి చేస్తుండు కాబట్టి ప్రజలలో మంచి రెస్పాన్స్ వస్తుంది. మేము రాబోయే
విద్యార్థులకు మంచి భోజనం అందించాలనే సంకల్పంతో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు పదహారు సంవత్సరాల తర్వాత మెస్ కాస్మెటిక్ ఛార్జెస్ పెంచిన శుభ సందర్భంగా ఈరోజు ఆలేరు పట్టణంలోని ఎన్ఎస్యూఐ ఆధ్వర్యంలో ఈ యొక్క విద్యార్థులకు ర్యాలీ చేయబడినది. ఇంత కాస్మెటిక్ ఛార్జీలు పెంచినందుకు విద్యార్థుల తరఫున హర్షం వ్యక్తం చేస్తున్నాము. ఎన్ఎస్.